ఫ్రీగా మీకు ఏదైనా బహుమతి వచ్చిందని కానీ, లాటరీ తగిలిందని కానీ, లేకపోతే మీకు ఇంకేదైనా వచ్చిందని కానీ ఫోన్లో సమాచారం మెసేజ్లు కూడా వస్తాయి. అట్లా మెసేజ్ వచ్చినప్పుడు కానీ మెసేజ్ ఇవ్వాలి, అవును కదా, అంతేనా?
1930కి కాల్ చేయాలి సార్.
మీ అమ్మ మీరు ఏమవుతారంటే నేను కూతురు అవుతా అని చెప్పాడు, కూతురు కొడుకు అని చెప్పిండు. అమ్మ మీ నాయనకి 1,00,000 రూపాయలు లాటరీలు తగిలినాయి, 1,00,000 రూపాయలు.
ఏపీకే ఫైల్ వచ్చింది నా మొబైల్లో. Since my phone is having number of groups, ఒకటి చూసిన దానిలో ఆ ఏపీకే ఫైల్ వస్తే దాన్ని క్లిక్ చేయొద్దు మనం, దాన్ని మెల్లగా అయిపోయినాయి. సో అతను ఇమ్మీడియట్గా 1930 కాల్ చేసిండు. చేస్తే ఆ అమౌంట్ హోల్డ్ అయిపోయింది, అకౌంట్లో హోల్డ్ అయిపోయింది. ఆ పిటిషన్ మేము తీసుకెళ్లి కోర్టులో చెప్తే కోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఆ డైరెక్షన్ ఇచ్చిన దాని ప్రకారము బ్యాంక్ వాళ్ళకి మేము ఒక లెటర్ పెడితే ఆ అమౌంట్ మళ్ళీ తిరిగి అతని అకౌంట్లోకి వచ్చేసింది. ఓకేనా? ఈ ప్రొసీజర్ ప్రకారం చేస్తే మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. Now let us go. అంటే ఇప్పుడు ఫస్ట్ ఉన్న ఓటీపీతోని ఓటీపీ చెప్పేస్తే అమౌంట్ అనేది కట్ అయిపోయేది. ఏటీఎం నెంబర్ ఉండొచ్చు, అకౌంట్ నెంబర్ ఉండొచ్చు, దాని నుంచి ఓటీపీ చెప్పేస్తే అమౌంట్ అనేది కట్ అయిపోయేది. బట్ ఇప్పుడు ఏమైంది, ట్రెండ్ అనేది అప్డేట్ అయిపోయింది. అదంతా ఓల్డ్ వర్షను. ఆ ఓల్డ్ వర్షన్ కాకుండా ఇప్పుడు వాడు కూడా న్యూ వర్షన్కి వచ్చేసిండు. సైబర్ అఫెండర్స్ కూడా న్యూ వర్షన్కి వచ్చేసిండ్రు. ఓటీపీ ఎవరైనా చెప్తున్నారా ఇప్పుడు? I think nobody, ఎవ్వరు కూడా చెప్పట్లేదు ఇప్పుడు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, డైరెక్ట్గా మీరు కొన్ని మొబైల్స్లో చూసుంటే ఏపీకే ఫైల్స్ అని ఉంటుంది ఒకటి. ఈ ఏపీకే ఫైల్స్ ఆ లింక్స్ అనేవి చాలా డేంజర్. ఆ లింక్స్ పైన మనం క్లిక్ చేస్తే, ఇమ్మీడియట్గా మన ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. హ్యాంగ్ అయిపోయిన తర్వాత మన ఫోన్ మొత్తం వాడు ఆపరేట్ చేస్తాడు. ఆ అకౌంట్లో నుంచి డబ్బులు వాడు జరిగే అవకాశం ఉంది. Items, A items in the sense when you have smart phone, tablets as well as the computers, ఏదైనా సరే any device which is accepting internet. Internet మనం దేని నుంచి అయితే యాక్సెప్ట్ ఉంటుందో దాంతో చేయొచ్చు. సో సైబర్ ద్వారానే మనకు జరిగే అవకాశం ఉంటుంది. సో సైబర్ అఫెన్సెస్కి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది కదా. So this is very very important. This is 1930. Cyber అఫెన్సెస్కి toll free number. And the next one is, ఇందులో ఒకటి మీకు మనం ఒక అఫెన్స్ అయిన తర్వాత, అంటే మన అకౌంట్ నుంచి అమౌంట్ డిడక్ట్ అయిన తర్వాత ఎంతసేపట్లో మనం ఈ 1930 కాల్ చేస్తే this is called as golden hour. ఇవన్నీ మీరు చెప్పాలా మిగతా వాళ్ళకి. This is known as golden hour. ఈ గోల్డెన్ అవర్లోనే మనం కాల్ చేస్తే, అంటే విత్ ఇన్ the 1 hour.